జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాజమండ్రి పర్యటనలో ఉన్నారు. అయితే గోదావరి జిల్లాలకు సంబంధించిన నాయకులతో ఆయన సమీక్ష చేస్తూ ఉన్నారు. ఆయన రాజమండ్రిలో ఉన్నారు అని అంటే అందరి దృష్టి ముద్రగడ పద్మనాభం మీద పడింది. కారణం ఏంటి అంటే ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు అని చెప్పి ఇక అధికారికంగా కండువా కప్పుకోవడం ఒకటే మిగిలింది అని చెప్పి వార్తలు వచ్చినప్పుడు, సరే ముద్రగడ పద్మనాభం గారు పెట్టినటువంటి డిమాండ్స్ వాటిని మనం అన్ని పరిష్కరించాల్సిన అవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లైట్ తీసుకోవడం, ఆ తర్వాత ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ మీద ఫుల్ కోపానికి రావడం, ఆ పార్టీ నాయకులు తనను కలిసేకి వచ్చినా కూడా వాళ్ళని రానికుండా చేయడం, అండ్ అదే సమయంలో జనసేన పార్టీ నాయకులు ఆయన దగ్గరకు వస్తే ఎదురేకి స్వాగతం పలికి ఆలింగనాలు చేసుకొని రెండు మూడు సార్లు వాళ్ళను కలిశారు. అదిగో ఇక పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళి జనసేనలోకి ఆహ్వానిస్తారు అని చెప్పి ఇంకా కన్ఫామ్ అయిపోయిందని చెప్పి బ్రేకింగ్లు వచ్చినప్పుడు అదేమైందో కానీ బ్రేకింగ్లు వచ్చి నెల రోజులు అయిపోయాయి. ముద్రగడ పద్మనాభం ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్ళలే, పవన్ కళ్యాణ్ ఇంటి వాళ్ళ ఆఫీస్కి ముద్రగడ పద్మనాభము వెళ్ళలే. బట్ నేను అది అప్పుడే చెప్పాను, ముద్రగడ పద్మనాభం గారు కనుక పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి వెళ్తే కరెక్ట్ స్కూల్లో అడ్మిషన్ దొరికినట్లే, ఇద్దరు అదే స్కూల్లో భలే ఉంటుంది చూడడానికి అని అనిపించింది. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయనుకోండి. అయితే తాజాగా రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి ముద్రగడ పద్మనాభం దగ్గర వాళ్ళ అనుచరులు మరి పవన్ కళ్యాణ్ వచ్చారు, మరేంటి మన దగ్గరకు వస్తున్నారా, కలుస్తున్నారా, ఏంటి తదుపరి స్టెప్పు అన్నప్పుడు ముద్రగడ పద్మనాభం గారు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ వచ్చాడు అనుకోండి ఒక దండం పెడతాం, రాలేదనుకోండి రెండు దండాలు పెడతాం. అంటే ఆయన వస్తే ఏంది రాకుంటే ఏంది అన్నట్టు, వస్తే ఒకటి మంచిది, రాకపోతే రెండు మంచిది అని. దాని అర్థం అదేగా, వస్తే ఒక దండం పెడతాం, రాకపోతే రెండు దండాలు పెడతాం. వస్తే ఒకటి మంచిది, రాకపోతే రెండు మంచిది అని. ఇంకా అట్లా ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య బంధాలు అంత బలంగా ఉన్నాయి. ముద్రగడ చెప్పారట, మనం చెప్పాలనుకున్నవి చెప్పాం, మనం ఏమేం కావాలి ఏం మాట్లాడామనేది ఆల్రెడీ మాట్లాడేశాం, బంది ఆయన కోర్టులో ఉంది, నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి, వస్తే రాని లేదంటే లేదు అని ముద్రగడ పద్మనాభం గారు చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగానే ఉన్నాయి. బేసిక్గా పవన్ కళ్యాణ్ కూడా ఇదే మెంటాలిటీ కాబట్టి వీళ్ళిద్దరూ కలుస్తారేమో, కలిసి ఒకే పార్టీలో ఉంటారేమో అని చెప్పి నేనైతే నెల రోజుల నుంచి చాలా ఆసక్తిగా చూస్తూ ఉన్నా ఆ రాజకీయం చూడాలి అని. సీరియస్లీ మరి మరి నా నా ఆశ ఫలిస్తుందో లేదో తెలియదు. ముద్రగడ పద్మనాభం గారు జనసేనలోకి వెళ్ళి పవన్ కళ్యాణ్తో కలిసి పనిచేసే రోజు వస్తుందో రాదు చూద్దాం అబ్బా.